Hi friends, welcome to JH brothers bulls farming. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రెండు ఎలా కొట్లాడుకుంటున్నా. ఒకటి దానికి చేప దొరికింది. ఎలా చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా మటుకు చూడండి ఫ్రెండ్స్, కొంగలు అయితే అన్ని మా సైడ్ అయితే ఇవి నల్ల కోళ్ళు లేదా కొంగలు అని పిలుస్తాము. ఇవి చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఒక గుంపుగా సెట్ అయ్యాయి. చేపల గుంపు ఎటు సైడ్ మూవ్ అయితే అక్కడ సైడ్ మూవ్ అయ్యి చేపల్ని ఎలా పడుతున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇవైతే చాలా విచిత్రంగా ఉంది ఫ్రెండ్స్. నేను అప్పుడు చూడ trolling by. Hi bro, hi, welcome to the live stream brother. ఎలా పడుతున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి కొంగలు అయితే చాలా విచిత్రంగా పడుతున్నాయి. చేపల గుంపు ఎక్కడ మూవ్ అయితే అలా అక్కడ మూవ్ అవుతున్నాయి. మూవ్ అయ్యి చేపలను చాలా ఫాస్ట్గా ఫ్రెండ్స్, చాలా స్పీడ్తో పడుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, చేపల గుంపు ఎక్కడ మూవ్ అవుతాయి ఫ్రెండ్స్ చూడండి, ఒక్క మీరే చూడండి. తిన్నావా? హా బ్రో, తిన్నా బ్రో. నువ్వు bro? Thank you, lovely support Ravi brother. చాలా విచిత్రం ఫ్రెండ్స్ ఇది, ఎప్పుడు చూడరు మీరైతే, అందుకనే ఇప్పుడు live పెట్టడం జరిగింది. చాలాసేపు చూడబడి ఫ్రెండ్స్. లేదు why brother, ఎందుకు? ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్ నేనైతే ఈ సీన్ అయితే ఎప్పుడు నేను కూడా ఎప్పుడు చూడలేదు. చాలా విచిత్రంగా ఫ్రెండ్స్, అవి చేపల గుంపు ఎక్కడ మూవ్ అయితే అలా మూవ్ అవుతున్నాయి. చేపలు మాత్రం చాలా విచిత్రంగా పడుతున్నాయి ఫ్రెండ్స్. ఒకటి పట్టుకున్నా అనుకో, మరి అది గావు ఉండేది వచ్చేసి ఇంకోటి దానికంటే పెద్ద సైజులో ఉండేవి వచ్చేసి నోటికాడ దాన్ని కూడా తన్నుకొని తీసుకెళ్తున్నాయి ఫ్రెండ్స్. ఇంతకన్నా జూమ్ ఎక్కువ చేస్తే బ్లర్ వస్తుందని దాంతో జూమ్ చేస్తా చూడండి ఫ్రెండ్స్. కొంచెం బాగాలేదు. ఏ రవి బ్రదర్, హెల్త్ బాగాలేదే ఎట్టా? అవి చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ అవి లాంగ్ వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్, ఇక్కడ రాకుండా. చేపలు అయితే ఫ్రెండ్స్ అవి చాలా పర్ఫెక్ట్ క్యాచ్ చేస్తాయి. క్యాచ్ చేసిన తర్వాత మాత్రం దొరికినది ఇక్కడ సైడ్కి వచ్చేసింది ఫ్రెండ్స్. అలా ఎగిరి వస్తున్నది చూడండి ఎక్కడన్నా. చేప దొరికినవి లాంగ్ వచ్చేసాయి ఫ్రెండ్స్. లాంగ్ వచ్చేసి తినేస్తాయి. అలా లేచిపోతున్నాయి చూడండి ఫ్రెండ్స్. అక్కడ చేప దొరికిన అలా ఎగిరిపోయి సైడ్కి పోయి తింటాయి ఫ్రెండ్స్ అవి. ఇన్ని దినాలు నేను చెరువు ఈ తల్ల అన్నయ్య డాష్ అను.
అర్థం కాలేదు అన్నయ్య డాష్ డాష్ అను. బ్రో, నీ ఇన్స్టాగ్రామ్ ఐడి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అది చేప ఎత్తుకొచ్చింది చూడండి ఫ్రెండ్స్, నోట్లో ఉంది చూడండి ఫ్రెండ్స్, ఎలా కదులుతుందో చూడండి. ఇన్స్టాగ్రామ్ని తర్వాత సెండ్ చేస్తా బ్రో. ఇప్పుడు సెండ్ చేయలేను, తర్వాత సెండ్ చేస్తా. అన్నయ్య డాష్ డాష్ అను. నీది కా ఏం అర్థం కాలేదు. నీ పేరు? అవును బ్రదర్, నా నేమే ఉంది, నా నేమే ఉంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు మీరు ఎక్కడి నుంచి అయితే లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇలాంటి వీడియోస్ ఎక్కడ చూసి ఉన్నారు ఫ్రెండ్స్? చూడండి, ఫిషింగ్ మాత్రం చాలా ఫాస్ట్ ఫ్రెండ్స్, మునుగుతున్నాయి, తేలుతున్నాయి. విత్ ఇన్ సెకండ్స్లో చేపలు పట్టుకొని వస్తున్నాయి ఫ్రెండ్స్ సైడ్కి అయితే. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే బాయ్, తినాలి. Okay brother, okay okay. తిన్న తర్వాత జాయిన్ కండి బ్రదర్. Okay okay brother. ఎలా చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్, మునుగుతున్నాయి, తేలుతున్నాయి, పట్టుకొస్తున్నాయి ఫ్రెండ్స్. చేపలను అయితే చాలా వెరీ స్పీడ్తో ఉన్నాయి ఫ్రెండ్స్. అవి చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నాయి. మీరు ఎప్పుడైనా ఇలాంటి వీడియోస్ చూసి ఉంటే కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి అయితే లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మన ఛానల్ ఇంకొకరికి ప్రమోట్ అవుతుంది ఫ్రెండ్స్. గుంపులు గుంపులుగా వెళ్తాయి ఫ్రెండ్స్ చేపలు, ఎక్కడ మూవ్ అయితే అలా మూవ్ అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. అవైతే ఫిషింగ్ మాత్రం చాలా జెట్ స్పీడ్తో చేస్తున్నాయి ఫ్రెండ్స్ అవైతే. అలాగే ముందరికి వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు చూసినారు ఫ్రెండ్స్ ఈ ఫిషింగ్ అయితే ఇలా కొంగలు ఫిషింగ్ చేయడం ఎప్పుడు చూసిండారు ఫ్రెండ్స్? వెరీ మొత్తం ఒక గుంపుగా క్రియేట్ అయ్యి ఫ్రెండ్స్, అవి క్రియేట్ అయ్యి ఫిష్ ఎక్కడ గుంపు ఎక్కడ మూవ్ అవుతుందో దాన్ని సరిగ్గా మూవ్ అవుతూ ఫిషింగ్ చేస్తున్నాయి ఫ్రెండ్స్ అవైతే.
ఏదైనా చేప పట్టుకొని వస్తే మళ్ళీ దాంట్లోనే ఏదైనా కానీ ఏదైతే బిగ్ సైజ్ ఉంటుందో మరి అది దాన్ని గావు చేసి, I means దాన్ని వాటి దాంట్లో ఫైట్ చేసి దాంతో చేప గుంజుకొని తినడానికి ట్రై చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా కొత్తపల్లి చెరువు ఫ్రెండ్స్ ఇది వచ్చేసి ఎలా ఉందో చూడండి. అక్కడ కనిపిస్తున్న గ్రామం వచ్చేసి పందికొన ఫ్రెండ్స్, ఆ కొండ దగ్గర. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనము కొద్దిగా నన్ను చూసి అక్కడ బెదిరిపోవడం జరిగింది ఫ్రెండ్స్. లేకపోతే ఈ సైడ్ తిరుగుతున్న ఫిషింగ్. చేపల గుంపు ఎటు సైడ్ వెళ్తుంటే అక్కడ సైడ్ అవి మళ్ళీ పోతున్నాయి ఫ్రెండ్స్ అవైతే. అలాగే ఇంకా ముందరికి వెళ్ళిపోతూనే ఉన్నాయి ఫ్రెండ్స్ అవి. ఇక్కడ రావడం లేదు ఇక్కడైతే. అటు సైడ్ వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్ అవి. హాయ్ హాయ్ అన్న, హాయ్ బ్రదర్, ఎవరో బ్రదర్ అన్నా హోర్వా. Hi hi, welcome to the live stream. Please friends, మన ఛానల్లో మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి అయితే లైవ్ చూస్తున్నారో మన ఛానల్లో చెప్పడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అక్కడ వచ్చే చూడండి ఫ్రెండ్స్, అవి అక్కడ బర్రెలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, అక్కడ రావడం జరిగింది. చాలా స్పీడ్ ఫ్రెండ్స్ అవి. ఫిష్ని అంత క్యాచ్ చేస్తున్నాయంటే అలా స్పీడ్ క్యాచ్ చేస్తున్నాయి. Mohammed hi brother, hi brother, welcome to the live stream brother. Please friends, video చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. చెరువు చూడండి ఫ్రెండ్స్, ఎలా జూమ్ తగ్గిస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత వాటర్ అయితే ఇప్పటికైతే చెరువులోకి నీళ్లు పెరగడం జరుగుతుంది. వాటర్ ఇడిచారు కాలువకి, అందరి కాలువ పారుతుంది కదా ఫ్రెండ్స్, ఆ వాటర్ కూడా దీంట్లోకి రావడం జరిగింది. అందువల్ల ఇంతకు ముందు అన్ని కనిపిస్తున్నాయి, తల్ల గుట్టలు కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఇక్కడ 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 అంతా అన్ని బయటికి పడ్డాయి ఫ్రెండ్స్. అన్ని ఇప్పుడు వాటర్ పెరగడం వల్ల మరి అన్ని మునిగిపోయాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి అయితే వీడియోలు చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్.
మీ సైడ్ కూడా ఇలా చెరువు కట్టలు ఉంటే. Sunitadevi, hi sister, welcome to the live stream sister. Please friends, మీరు ఎక్కడి నుంచి అయితే లైవ్ చూస్తున్నారో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే అలాగే వెళ్ళిపోయాయి ఫ్రెండ్స్. దగ్గర దగ్గరగా సగం చెరువు దగ్గరికి వెళ్ళిపోయి ఉంటారు దగ్గర దగ్గరగా. ఈ చెరువు వచ్చేసి వేలంపాటలో వేరే ఊరి వాళ్ళైతే మనము ఒక పొలాన్ని ఎలా అయితే గుత్తకు చేస్తామో అలాగా మా ఈ చెరువునైతే ఎంతకో చేశారు ఫ్రెండ్స్. ఒక వేరే వాళ్ళు అయితే తీసుకోవడం జరిగింది లీజుకి. Asha hi hi 1993 hi hi, welcome to the live stream. Please friends, ప్రతి ఒక్కరూ వీడియో చూస్తూ వెళ్ళిపోకండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా ఇలా చెరువు కట్టకు ఇట గట్లకు వచ్చి ప్రశాంతమైన వాతావరణంలోన గడిపి ఉంటే కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే బర్రెలు మేపడానికి రావడం జరిగింది ఫ్రెండ్స్. బర్రెలు అక్కడ కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఆ గడ్డిలో మేస్తున్నాయి ఫ్రెండ్స్. అక్కడ కనిపిస్తున్న గడ్డిలో మేస్తున్నాయి బర్రెలు అయితే. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈరోజు వచ్చేసి వంకాయలు తెంపడం జరిగింది. అందుకని మార్నింగ్ లైవ్ పెట్టడం కుదరలేదు ఫ్రెండ్స్. లేకపోతే ఈరోజు మార్నింగ్ కూడా లైవ్ పెట్టడానికి ట్రై చేసేవాడిని. మొత్తము అక్కడ ఈ రాళ్ళల్లో మునిగిపోతాయి ఫ్రెండ్స్. ఈ ఫుల్ చెరువులోకి వాటర్ ఇడిస్తే ఇలా పైన కనిపిస్తున్న రాళ్ళు ఒకటి కనిపిస్తాయి. ఇక్కడ ఆ పైన గుట్ట, అక్కడ కనిపిస్తున్న గుట్ట అలాంటి వాటి కనిపిస్తాయి. మొత్తము కనిపించకుండా వాటర్ మయమైపోతాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి నీళ్ళు రాబట్టి దగ్గర దగ్గరగా ఒక 15 డేస్ are 16 days అవుతుంది ఫ్రెండ్స్ చెరువులోకి నీళ్ళు విడసబట్టి. ఇప్పటికే 10 or 40-30% పెరిగాయి ఫ్రెండ్స్. ఇంకా పెరిగితే మాత్రం ఇక్కడ బర్రెలు మేపడానికి అయితే ఇక్కడ ప్లేస్ ఏముండదు ఫ్రెండ్స్. అంతా వాటర్ వచ్చేసి మనం చూడడానికి కూడా ఏముండదు ఫ్రెండ్స్. అంతా వాటరే ఉంటుంది ఫ్రెండ్స్.
ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ మీరు మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీరు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో అయితే వ్యవసాయం పనుల గురించి రెగ్యులర్గా వీడియోస్ వస్తుంటాయి. సుబికి hi brother, hi brother, welcome to the live stream brother. Please friends, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చిన్న చేప పిల్లలు ఎలా వెళ్తున్నాయి. Hi hi brother, hi సుబికిటి. మీ పేరు చాలా విచిత్రంగా ఉంది బ్రదర్. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. Afreen, hi sister, welcome to the live stream. అన్నీ ఫిషింగ్ చేసి అలా దాని మీదకి ఎక్కేసేసి చూడండి ఫ్రెండ్స్, అవి కొంగలు అయితే ఫిషింగ్ చేస్తూ చేస్తూ వచ్చి రాళ్ళ మీద అన్నీ అలా నిలబడి. Hi, welcome to the live stream brother. ప్రతి ఒక్కరూ చూసి వీడియోలు చూసి వెళ్ళిపోకండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. Happy Sunday.
హ్యాపీ సండే. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు బ్రదర్? మాది వచ్చేసి ఈరోజు మా సైడు. మీది ఏ ఏరియా నుంచి చూస్తున్నారు? I means your district or మా దేశం. ఇది వచ్చేసి ఈరోజు మాకు సండే కాదు బ్రదర్, మండే, సోమవారం. మండే ఈరోజు వచ్చేసి. సండే కంప్లీట్ అయిపోయింది మా side. Where are you from సుబిక్కిట్? మా బర్రెలు అలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి. అది బాగా పండుకుంది ఫ్రెండ్స్. ఇవైతే మేస్తూ ఉన్నాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇండోనేషియా. మా live ఇండోనేషియా నుంచి చూస్తున్నందుకు చాలా చాలా thanks brother. I am from Indonesia. మాది వచ్చేసి India brother, India. Thanks for the your lovely support brother. Fishing చేసి అన్నీ అలా స్టోన్స్ మీద అలా నిలబడినాయి చూడండి ఫ్రెండ్స్. రాళ్ళు లేక గుట్టలు అంటారు, అలా నిలబడ్డాయి. Good luck. Thank you brother, thank you. Your thanks for the your lovely support brother. Please friends, ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మన ఛానల్లో వచ్చేసి మనం చేసే agriculture, I means farming videos, మన ఎద్దుల గురించి అలా వీడియోస్ అప్డేట్ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎప్పుడు పెట్టలేదు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఇలా చెరువు దగ్గరకు వచ్చి live పెట్టడం. ప్రతి ఒక్కరు మీరు ఎక్కడి నుంచి అయితే live చూస్తున్నారో ప్రతి ఒక్కరు కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మా బర్రెలు అయితే ఇలా మేపుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా గంట తర్వాత ఇలా తోలుకొస్తాం. ఇంతసేపు live చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్ అందరికి.